చాలా మందికి మీ వీక్ పాయింట్ తెలుసు. అంటే మీరు అడిగితే గానీ వాళ్ళు డబ్బులు ఇవ్వడం, లేకపోతే వాళ్ళు ఇవ్వకపోయినా కానీ మీరు మాట్లాడను అని చెప్పేసి చెప్తున్నారు కదా. సో ఏం మాట్లాడకుండా ఎంత సాఫ్ట్గా ఉండే ఇంత సంపాదించేశారా?
ఎంత సంపాదించా?
అంటే ట్రస్ట్లు పెట్టే అంత సంపాదించారంటే ట్రస్ట్లు అంటే ఊరికే పెట్టరు కదా. మీ దగ్గర 10 రూపాయలు 20 రూపాయలు ఉంటే ట్రస్ట్లు పెట్టలేరు కదా.
అంటే
వాటి పక్కన ఎన్నో సున్నాలు యాడ్ అవుతేనే పెట్టగలరు.
ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నా దగ్గర ఒక 1,00,000 రూపాయలు ఉంది. నాకు మార్కెట్లో కొంచెం చాలా మంచితనం ఉంది.
ఎస్.
అయితే 10 మంది నా ఫ్రెండ్స్ ఉన్నారు. 10 మందిలో 5 మంది అయినా అరే నేను ఒక చేయేస్తా అని అనకుండా పోతారు ఎవరన్నా?
ఓకే.
పెద్ద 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 ట్రస్ట్లకే ఎన్నో వస్తున్నాయి, అవునా కదా? సరే, నా ఇన్స్టాగ్రామ్లో ఫాలోయింగ్, నా ఫేస్బుక్లో ఫాలోయింగు, నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్క రూపాయి అనేడా? ఒక 1 రూపీ సరిపోదా మనకు? మనకి ఇంత పేరు ఉంది కదా. ఇప్పుడు 10,000 ఉంటే 3 రోజులు 50-50 మందికి అన్నం పెట్టవచ్చు, తెలుసా మీకు?
ఓకే, తెలుస్తుంది సార్ ఇప్పుడే.
10,000 ఉంటే 3 పూటల 3 రోజులు 50 మందికి అన్నం పెట్టవచ్చు.
ఓకే.
అదే 10,000 ఉంటే 100 మంది పిల్లలకి ఫ్యాన్లు ఫిట్ చేపించవచ్చు. అదే 10,000 ఉంటే ఎన్నో బుక్స్ వస్తాయి, పెన్నులు వస్తాయి. అదే 10,000 ఉంటే 50 మందికి బట్టలు వస్తాయి. వస్తాయి.
అలా
లేనోడు నాకు అంత రేంజ్లో కావాలని కోరుకోడు. కారున్నోనికి ఏమవుతుందంటే బైక్ ఉన్నోడు కారు ఉన్నోని చూస్తాడు, అరే నాకు కారు ఎప్పుడు వస్తుందా అని. సైకిల్ ఉన్నోడు బైక్ ఉన్నోని చూస్తాడు, నాకు బైక్ ఎప్పుడు వస్తుందని. సైకిల్ కూడా లేనోడు సైకిల్ని చూస్తాడు, ఇది ఎప్పుడు వస్తుందని. ఏం లేని స్థితిలో ఉన్న వాళ్ళకే కదా మనం హెల్ప్ చేస్తాం. అది 10 రూపీస్ ఐటమ్ అయినా 1 రూపీ ఐటమ్ అయినా వాళ్ళకి చాలా గొప్ప.
ఓకే.
అవునా కదా?
ఎంతమందిని చదివిస్తున్నారు సార్ ప్రస్తుతం మీరు?
అంటే రెగ్యులర్ నేను ఇంతమంది చదివిస్తున్నా అని చెప్పను. ఇప్పటి వరకు అయితే నా వల్ల ఎంతైతే అంత. మీరు వీడియోస్లో చూసిండొచ్చు. వీక్లీ వన్స్ కొంతమంది, అంటే నా దగ్గర డబ్బులు ఉంటేనే. ఈ ట్రస్ట్ కూడా పెట్టడానికి రీజన్ ఏంటంటే ఎన్నో లంగ పనులకు ఎన్నో బ్లాక్ మనీ ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఎక్కడెక్కడో చేస్తున్నారు. పనికిరాని చోట పైసలు పడేస్తున్నారు. ఒక బరాత్, పెళ్ళైన బరాత్లో బ్యాండ్ వాళ్ళని ఆల్రెడీ మాట్లాడతాం 1,00,000 రూపాయలకో 2 లక్షలకో. మనం తాగిన జోష్లో 2-3 లక్షలు ఎగిరేస్తాం. వాళ్ళకు ఆ ప్రోగ్రామ్కి అన్ని పైసలు మాట్లాడి దాని తర్వాత 2 లక్షలు ఎగిరేస్తాం. అదే 2 లక్షలు ఎంతోమందికి స్కూల్కి బుక్స్ ఉండవు, చదువుకోని స్థితిలో ఉంటారు. కొన్ని ఫౌండేషన్స్లో ఫ్యాన్లు ఉండవు, వాష్రూమ్స్ సరిగా ఉండవు.
వాళ్ళకి సరిగా బట్టలు ఉండవు. ఆ 2 లక్షలతో ఎంతమందికి ఎంత చేయవచ్చు? నేను ట్రస్ట్ పెట్టిన తర్వాత ఇలాంటి వాళ్ళందరికీ, అరే బాబు మీరు అన్ని లక్షలు వేస్తారు కదా, అన్ని లక్షలు ఎగరేకుర్రా నాయన, ఇగో ఫలానా ఇది ఉంది, ఫలానా అది ఉంది, మీకు ఎవరో చేతనైతే ఒక 10 రూపాయలు సాయం చేయండి వేరే వాళ్ళకి, తప్పు లేదు కదా.
అసలు లేదు. <chuckles> ట్రస్ట్ అసలు పెట్టాలి అన్న థాట్ అమ్మకి అలా అయిన తర్వాతే వచ్చిందా మీకు?
అవును.
ఓకే. ట్రస్ట్ అంటే
అంటే లే లే, లే, లే. సాయం చేయాలని ఎప్పటి నుండే ఉంది, సాయం చేస్తూనే ఉన్నా. కానీ నేను చేసిన సాయానికి ఒక ప్లాట్ఫామ్ లేదు.
ఓకే.
అర్థమవుతుందా? అందరూ చేస్తారు అన్నదానాలు, అందరూ అన్నీ చేసుకుంటారు, అవునా కదా? నేను ఈ మధ్య కాలంలో సమాజంలో చూసిన వేస్ట్గా పడేస్తారు డబ్బుల్ని. అలా వేస్ట్గా పడేసే డబ్బుల్ని వాళ్ళకు మంచిగా అనిపిస్తే, ఇప్పుడు ఫౌండేషన్ అనేది ఉట్టిగానే పెట్టలేం మనం, దానికి పర్మిషన్స్ కావాలి, ఎన్నో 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 కావాలి, అవునా కదా? ఫౌండేషన్ పెడుతున్నామంటే మనం పెద్ద ఆస్తిపరులం కాదు. ఇప్పుడు సర్వు నీడని ఉంది, హర్ష సాయి అని ఉన్నాడు, హర్ష సాయి, ఇంకా కొంతమంది ట్రస్ట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత డబ్బున్న వాళ్ళైనా వాళ్ళకు ఎవరు ఒక రూపాయి కూడా ఇయ్యరు అంటారా?
ఎందుకు ఇవ్వరు? చాలా మంది ఇస్తారు కదా.
ఇస్తారు కదా. మంచితనం అనేది కొంచెమన్నా మిలిగుంది కదా, అవునా కదా?
సో మీరు ఆ మంచితనాన్నే ఫాలో అయ్యి మీరు కూడా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు.
డెవలప్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఇంకో విషయం, ఎవరు చేసినా చేయకపోయినా నేను చేయాలని ఫిక్స్ అయినా. ఎందుకోసం తెలుసా? నా దగ్గర డబ్బు ఉందని కాదు. 10 మందికి నేను రిక్వెస్ట్ చేస్తే ఒక్కడన్నా సాయం చేయడా మంచి కోసం? పోనీ ఆ ఒక్కడు కూడా సాయం చేయకపోయినా సరే, నేను సంపాదించి ఎవరికి పెట్టాలి? ఒక చిన్న విషయం. సరే, నేను బతకాలంటే నాకేం డబ్బు అవసరం లేదు, ఎక్కువ డబ్బు అవసరం లేదు. మంత్లీ ఒక 50,000 సంపాదిస్తే 10-15 వేలు నాకు మస్తు అయిపోతుంది. నాకు ఏ అలవాటు లేదు.
ఎందుకు సార్ పెద్ద కార్ మెయింటైన్ చేస్తున్నారు?
కారు అదే చెప్తున్నాను కదా, 10-15 వేలు, 5,000 డీజిల్ పోసుకుందాం. దాని తర్వాత నా దగ్గర ఉన్న పిల్లలకి కొంచెం కొంచెం డబ్బులు ఇద్దాం. ఒక 50,000 సంపాదిస్తే, ఒక చిన్న ఎగ్జాంపుల్ సంపాదిస్తే 35,000 ఉంటాయి కదా. 35,000లో నేను ఒక నెలంతా కొన్ని కొన్ని ప్లేసెస్ ఎంచుకొని ఆ పూటకు కూడా లేకుండా రోడ్డు మీద పడి ఉంటారు ఎంతోమంది. వాళ్ళకు ఒక బట్టలు ఇస్తే ఒక 1 మంత్ వస్తాయి. అసలే బట్టలు వేసుకునే వాళ్ళకి, లేని వాళ్ళకి 1 మంత్ 15 రోజులైనా యూజ్ చేస్తారు కదా, అవునా కదా? సరే, ఒక చదువుకుంటలేడు అని ఫీజు కడతలేడు, ఒక 5,000 కట్టేస్తే నెల దాకా 2 నెలల దాకా వాడిని ఎవరు అడగరు కదా. సరే, ఒక ఏరియాలో ఫుడ్ ప్రాబ్లం ఉంది, ఒక 5,000 పెట్టి వాళ్ళకి రేషన్ వేయించేసినాం, నెలంతా తింటారు కదా. ఈ 35,000లో ఎన్ని చేయొచ్చు? అవునా కదా? ఎవరు హెల్ప్ అవసరం లేదు. ఇప్పుడు ఇంత నాకు కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, సంపాదించలేనా నేను? షూటింగ్స్ చేసుకోలేనా? ఇట్లా చిన్న చిన్నవి చేసుకోలేనా?
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.